నమస్తే, welcome to metro Udayam news. Mahabubabad జిల్లా సీరోలు మండలం కొత్తూరు గ్రామంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో చదివి 10వ తరగతి పరీక్షకు హాజరు కానున్న విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్లు, ఇతర పరీక్ష సామాగ్రిని టీయూడబ్ల్యూజే మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ అందజేశారు. టీయూడబ్ల్యూజే జిల్లా కౌన్సిల్ సభ్యులు మలిశెట్టి వేణు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో సిహెచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పట్టుదలతో చదవాలని, మంచి ఫలితాలు సాధించాలని అన్నారు. టీయూడబ్ల్యూజే కురవి మండలం అధ్యక్షులు గుంటి సురేష్, సీరోలు మండల ప్రధాన కార్యదర్శి మద్ది వీరన్న, మండల నాయకులు జర్రిపోతుల మహేష్, పాఠశాల హెచ్ఎం ఇస్లావస్ లచ్చిరామ్ నాయక్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
పెద్దవాడిగా దీవిస్తున్నాను. 10వ తరగతి అనేది మన జీవితంలో ఒక గొప్ప మలుపును తీసుకొచ్చే తరగతి. ఇక్కడ మనం ఎక్కడ తప్పటడుగు వేసినా, పొరపాటు జరిగినా అది జీవితాంతం మనం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఉన్న సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని, ఇప్పుడు సరే ఇంతకాలం గడిచిపోయింది, మనం చదివామా చదవలేదన్నది పక్కకు పెడితే, ఇక నుండి పరీక్షల వరకు ప్రతి గంటను, ప్రతి నిమిషాన్ని మీరు ఒక పద్ధతి ప్రకారం ఉపయోగించుకుంటూ చదివితే తప్ప మంచి ఫలితాలు సాధించే పరిస్థితి ఉండదు. ప్రధానంగా పెరుగుతున్న పోటీ వాతావరణంలో పాస్ అవడం అనేది, 10వ తరగతి పాస్ అవడం అనేది అంత పెద్ద ప్రాధాన్యత ఉన్న విషయం కాదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 10/10, 9.5, 9.8 అంత కాంపిటీషన్ ఉన్న ఈ టైంలో పాస్ అవడం అనేది సహజం. ప్రతి ఒక్కరు పాస్ అవుతాం, కానీ అది మాత్రమే సరిపోదు. మనకు ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను వినియోగించుకొని, మీకు మంచి ఉపాధ్యాయులు ఉంటారు ప్రభుత్వ పాఠశాలలో. మీరు అడిగితే చాలు ఎంత చక్కని విద్యాబోధనను అందించే ఉపాధ్యాయులు. మీకు ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఇంత ఎంపిక చేయబడ్డ ఉపాధ్యాయ బృందం ఉండదు ఎక్కడ కూడా. ఎందుకంటే వీళ్ళు వేలాది మందితో పోటీపడి పరీక్షలు రాసి ఎంపిక కాబడ్డ గొప్ప ఉపాధ్యాయ బృందం మన ప్రభుత్వ పాఠశాలలో ఉంటుంది. కాబట్టి వారి సేవలను మీరు వినియోగించుకోవాలి, ప్రతి నిమిషాన్ని మీరు వినియోగించుకోవాలి. ప్రధానంగా మనం ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నామంటే మనం చాలామంది దాదాపుగా 100కి 100% మంది కూడా పేదవాళ్ళం, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం, రైతుల కుటుంబాలకు చెందిన వాళ్ళే ఉంటాం తప్ప పెద్ద ధనవంతుల పిల్లలు ఉండరని నేను భావిస్తున్నాను. మన తల్లిదండ్రులు మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మనని ఈరోజు పాఠశాలకు పంపుతారు. మనం ప్రతిరోజు ఉదయం లేవగానే పుస్తకం పట్టుకునే ముందు మన తల్లిదండ్రులు మనకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుని ఒకసారి గుర్తు చేసుకోవాలి. దాని ద్వారా మనకు చదువు విలువ తెలుస్తుంది. సమయాన్ని వృధా చేస్తే వెనక్కి తీసుకురాలేమనే ఒక గొప్ప నీతి మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ప్రతిరోజు పుస్తకం తెరవగానే మన తల్లిదండ్రులను ఒకసారి స్మరించుకుంటే వాళ్ళు వాళ్ళ ఈ ఎండలో, ఇంత ఎండలో కూడా వాళ్ళు పొలాలకు వెళ్ళి కష్టపడి పనిచేసి మన కోసం పుస్తకాలు కొనిస్తుంది. వాళ్ళు మండుటెండలు లెక్క చేయకుండా పనిచేస్తేనే ఈరోజు మీరు మంచి బట్టలు వేసుకొని ఈ పాఠశాలకు రాగలుగుతున్నారు. వాళ్ళు ఎంత కష్టాల్లో ఉండైనా, అవసరమైతే ఒకరోజు ఉపాసం ఉండైనా మీకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ పరీక్ష ఫీజులైనా కట్టగలుగుతున్నారు, లేకుంటే మీకు సంబంధించిన వస్తు సామాగ్రిని మీరు కొనుక్కోగలుగుతున్నారు. వాళ్ళు ఇదంతా కష్టపడేది ఎందుకు అంటే మీరు చదువుకుని ప్రయోజకులు అయితే, మీరు గొప్ప వాళ్ళు అయితే వాళ్ళు మీ నుండి ఏమీ ఆశించరు. కేవలం మా పిల్లలు, ఇగో నా కొడుకు ఇంత గొప్ప స్థాయికి ఒక ఆఫీసర్ అయ్యిండు, నా బిడ్డ ఆఫీసర్ అయిందని చెప్పుకొని మురిసిపోతారు. మీ ఊరు కూడా మా కొత్తూరుకు సంబంధించిన వ్యక్తి ఇంత గొప్ప స్థాయికి చేరుకున్నారని మురిసిపోతారు. దానికోసమే మనందరం కష్టపడి పనిచేయాలి. మనం ఈరోజు చదువుకుంటే 20 సంవత్సరాలు కష్టపడ్డ ఎవడైనా 80 సంవత్సరాలు సుఖంగా బతకొచ్చు. 20 సంవత్సరాలు కష్టపడి చదివితే ఖచ్చితంగా 80 సంవత్సరాలు మీరు హాయిగా బతకొచ్చు. ఈనాడు మీ కళ్ళ ముందున్న ఉపాధ్యాయులు కూడా గొప్ప కుటుంబాల నుంచో ఆకాశం నుంచో ఊడిపడ్డోళ్ళు కాదు. మన కాడ పనిచేసే ఆఫీసర్స్ కూడా అంతే. ప్రతి ఒక్కరు పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి జీవితానికి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని కష్టపడి చదివి ఆ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు పక్కదారి పోకుండా ఒక క్రమ పద్ధతిలో ముందుకు సాగడం వల్లే వాళ్ళని ఈరోజు మనం గౌరవిస్తున్నాం, పూజిస్తున్నాం. ఆ స్థాయికి కూడా మీరు చేరుకోవాలని, దానికి 10వ తరగతి మీకు బేస్ కావాలని, మీ జీవితంలో మీరు ఒక ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరుకుంటూ మీకు ఆ శక్తిని భగవంతుడు ప్రసాదించాలని ప్రార్థిస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు సొంత తమ్ముడు లచ్చిరామ్, మా ఇంట్లోనే ఇప్పుడు మా చెల్లెల క్లాస్మేటు, మా ఇంట్లోనే వీళ్ళందరూ ఉండేది, నేను వీళ్ళన్న క్లాస్మేటు, మేమంతా కలిసి పెరిగినాం. అదేవిధంగా వేణు నాకు మంచి మిత్రుడు, తమ్ముడు. మనం ఏదో ఒకటి చేద్దాం పుట్టినరోజు సందర్భంగా అంటే ఎలాగో తమ్ముడు ఉన్నాడు కదా, వేరే స్కూల్ ఎందుకు అని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని మీరు ఆదర్శంగా తీసుకోండి, ప్రతి ఒక్క గొప్పగా ఆలోచించడం నేర్చుకోండి. ఎప్పుడు ఈ వయసులో, ఈ సమయంలో, ఇప్పుడు తర్వాత ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు కూడా పక్కదారికి మనసును మళ్లించినప్పుడు ఖచ్చితంగా మీరు మంచి స్థానానికి చేరుకుంటారు. ఒక కలెక్టర్, ఎస్పీ ఎవరైనా 4 కాళ్ళు 6 చేతులు ఏమి ఉండవు ఎవరికి, అందరికీ మనలాగే పుడతారు, మనలాగే పెరుగుతారు. కానీ వాళ్ళు నిర్ణయించుకున్న లక్ష్యం గొప్పది కాబట్టి మీరు కూడా దయచేసి 4 రోజులు ఈ మీకు ఎప్పుడైతే పరీక్షలు ఉన్నాయో అప్పటి వరకు సమయాన్ని వృధా చేయకండి. సార్లు చదవని చెప్తే దాన్ని ఏదో బోర్గా ఫీల్ కాకండి, అరే ఊరికే మాయమడి పడతాను అనుకోకండి. ఒక ఉపాధ్యాయుని వృత్తి ఎంత గొప్పది అంటే తన పిల్లల గురించి కూడా ఎప్పుడు ఉపాధ్యాయుడు ఆలోచించడు. పిల్లలు ఏరి అంటే మీ గురించి చెప్తారు తప్ప ఎప్పుడు ఆయన పిల్లల గురించి, వాళ్ళ సొంతం పిల్లలు, కన్న పిల్లల గురించి కూడా ఎప్పుడు గొప్పగా చెప్పుకోడు. మా పిల్లలు బాగా చదివినరు, మా పిల్లలు రిజల్ట్ వచ్చిందని చెప్పుకుంటాడు. కాబట్టి గురువులను గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించండి, ఈ ఊరి నుంచి గొప్ప స్థానానికి వెళ్ళిన వారిని గౌరవించండి, వారిని స్ఫూర్తిగా తీసుకోండి అని మరొకసారి తెలియజేస్తూ ఈ పాఠశాలలో ఈ సమయాన్ని మీతో గడిపే అవకాశం ఇచ్చిన తమ్ముడు ప్రధానోపాధ్యాయుడు లచ్చిరామ్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా మా వేణుకు, నాతో పాటు వచ్చిన మా జర్నలిస్ట్ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.